హాయ్ అండి, welcome to Varahi tarot readings. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you, thank you so much. నేను చేస్తున్న వీడియోస్ మీరు లైక్ ఇవ్వటం వల్ల, షేర్ చేయటం ద్వారా వీడియోస్ అనేది ప్రతి ఒక్కరికి చేరుతుంది. ఎవరికి యూజ్ అవ్వాలో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఈ విధంగా మీరు లైక్ చేయటం ద్వారా, షేర్ చేయటం ద్వారా మీరు పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. Content ఏంటి అంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు కంప్లీట్గా చూద్దాం. Spirit and guidance ancestor, me పర్సన్ యొక్క లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంటేనే మీది, లేదనుకుంటే లీవ్ it, ఓకేనా? బలవంతంగా ఏదో ఊహించేసేసుకొని థర్డ్ పార్టీ ఉందనుకొని మాత్రం మీరు అనుకోవద్దు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు చెప్పండి. యూనివర్స్, థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? సో ఇక్కడ థర్డ్ పార్టీ అనగానే చాలా అంటే ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కాకుండా రకరకాల సిచ్యువేషన్ కూడా, హార్డ్ వర్క్ కూడా థర్డ్ పార్టీయే అంటారు, ఓకేనా? ఆ సిచ్యువేషన్ని కూడా థర్డ్ పార్టీ అంటారు కాబట్టి ఇక్కడ ధైర్యం లేక వాళ్ళకు, ఓకే, కొన్ని విషయాలలో వాళ్ళకు ధైర్యం లేక వాళ్ళతో ఫేస్ చేస్తున్నా కూడా వాళ్ళకు వాళ్ళ మనసు వాళ్ళ ఆలోచన మళ్ళీ రూట్ తప్పింది కాబట్టి ఈ పర్సన్ ఏమైపోతుంది అని అంటే ఏదో వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళ రిలేషన్లో కానీ వాళ్ళకు కమిట్మెంట్ విషయంలో కానీ ధైర్యం అనేది లేక థర్డ్ పార్టీ విషయంలో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సో వాళ్ళ ఆలోచన వాళ్ళకేంటి అంటే వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకు నచ్చినట్టుగా ఉండాలనుకుంటున్నారు, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారు. ఆ ఉండాలనుకున్నా కూడా ఆ సోల్ కనెక్ట్, ఇది సోల్ ఏంటి అంటే ఇద్దరి మధ్య సోల్ కాంటాక్ట్ అనేది చాలా మీకు మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ఉంది. బట్ అయినా కూడా ఆ రిలేషన్లో ధైర్యం లేదు, ఓకే, ధైర్యం లేదు, స్ట్రెంత్ లేదు, ముందుకు తీసుకెళ్ళేంత కెపాసిటీ లేదు. దానివల్ల కొందరు, ఇది ఎవరికి రెసినేట్ అవుతుందో వాళ్ళే తీసుకోవాలి, దానివల్ల థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, okay. Spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు, రీజన్ ఏంటి? థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు చెప్పండి యూనివర్స్.
థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? సో చెప్పాను కదా, వాళ్ళకి ఏంటి అంటే హోప్ అనేది లేదు. ఓకేనా? ఎంత పాజిటివ్గా ముందుకు వెళ్ళాలనుకున్నా, ఎంత పాజిటివ్గా, ఓకే అర్థమైపోయింది. ఎంత అంటే పెయిన్ అనేది చాలా మీ పర్సన్ కానీ థర్డ్ పార్టీ కానీ, కొందరికి మాత్రం మీ థర్డ్ పార్టీ మీ పర్సనే థర్డ్ పార్టీతో సరిగా బిహేవియర్ లేదు. ఓకేనా? థర్డ్ పార్టీయే మీ పర్సన్ విషయంలో చాలా బాధపడుతుంది. ఓకేనా? మీ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీయే మీ పర్సన్ని వదిలేయాలనుకుంటుంది. ఒక సినారియో వచ్చేసేసి మీ పర్సనే థర్డ్ పార్టీని వదిలేస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, క్లారిటీగా అనేది నిర్ణయాలు అనేవి ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు. ఇప్పుడిప్పుడు క్లారిటీ అనేది వాళ్ళిద్దరి మధ్య రాబోతుంది. ఒక సినారియో వచ్చేసేసి వైఫ్ అండ్ హస్బెండ్, మీరు వైఫ్ కోసం చూస్తున్నా హస్బెండ్ కోసం చూస్తున్నా ఇక్కడ ఏమైపోతుందంటే ఆలోచనలు మీ వైపుకు పాజిటివ్గా మరలుతున్నాయి కాబట్టి అక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఈ మీ వ్యక్తి మీ పర్సన్ కంప్లీట్గా హోప్లెస్గా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? గ్రోత్ చేయాలని ఉన్నా కూడా గ్రోత్ చేయలేని పరిస్థితి అయిపోతుంది. ఎంత పాజిటివ్గా ఇక్కడ చూడండి, ఎంత పాజిటివ్గా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకుంటే అంత గ్రోత్ అనేది ఇద్దరి మధ్య అండర్స్టాండింగా లేదనుకుంటే కమిట్మెంటా, లేదనుకుంటే ఇద్దరి మధ్య ఉన్న విభేదాల, బట్ ఎనీవే ఏదైనా కూడా చాలా తేడా అయిపోయి ఇద్దరి మధ్య హోప్ అనేది లేకుండా అయిపోయింది అన్నట్టు. ఓకే, ఏదో అంటే గతంలో జరిగిన విషయాల గురించి ఆలోచించుకునటం, గతంలోనే ఉండిపోవటం, ప్రజెంట్లో ఉండలేకపోవటం, దానివల్ల ఈ రిలేషన్లో గ్రోత్ లేదు, ఆగిపోయింది. ఓకేనా? ఎంత పాజిటివ్గా ఆలోచిస్తున్నా కూడా పాజిటివ్ అనేది కాకుండా ఈ రిలేషన్లో ముందుకెళ్ళలేను అన్న అధైర్యం ఉంది మీ పర్సన్కి. దానివల్లే ఆ పర్సన్ థర్డ్ పార్టీని వదిలేశారు. ఒక సినారియో వచ్చేసేసి కంప్లీట్గా మీరు వైఫ్ కానీ హస్బెండ్ కానీ మిమ్మల్ని కాదనుకొని మీ హస్బెండ్ అయినా అదర్ పర్సన్తో వెళ్ళినా, మీ వైఫ్ అయినా అదర్ పర్సన్తో వెళ్ళినా వాళ్ళు అక్కడ సంతోషంగా లేరు. మళ్ళీ మీ వైపుకు రావాలన్న ఆలోచన కలుగుతుంది, ఎందుకంటే వీల్ అనేది టర్న్ అయిపోయింది కాబట్టి. ఓకేనా? వాళ్ళ విష్, వాళ్ళ కోరిక మీ లైఫ్లోకి రావాలి, ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఉన్నా అక్కడ సంతోషం అనేది లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. వాళ్ళు వాళ్ళు రియలైజ్ అవుతున్నారు, నేను చేసింది రాంగ్, ఇలా చెయ్యకూడదు అని చెప్పేసి అని వాళ్ళు మిమ్మల్ని వైఫ్ అండ్ హస్బెండ్ గురించి నేను చెప్తున్నాను.
వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళు చేసింది రాంగ్ అని చెప్పేసి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఓకేనా? రిగ్రెట్ ఫీల్ అయిపోయి ప్రజెంట్ మీ వైపుకు వాళ్ళు రావాలని చూస్తున్నారు. ఓకే, గమనిస్తున్నారు, మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని చెప్పేసానని గమనిస్తున్నారు. సో అక్కడ థర్డ్ పార్టీ విషయంలో ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా ఉండలేని పరిస్థితి. ఓకేనా? మీ వ్యక్తి కూడా వాళ్ళతో ఎంత పాజిటివ్గా ఉండాలనుకున్నా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే because వాళ్ళ ఒక హోప్ అనేది, వాళ్ళలో ధైర్యం లేదు, హోప్ లేదు, దానివల్ల గ్రోత్ లేదు. దానివల్ల కంప్లీట్గా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు కాబట్టి, నేను చేసింది రాంగ్ అని అనుకుంటున్నారు కాబట్టి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసేసి మేషం, సింహ, ధనురాశి, కర్కాటకం, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్య, మకర రాశులు. ఇక్కడ 1010 1010 అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. ఎందుకంటే కంప్లీట్గా మీ హస్బెండ్ కానీ మీ వైఫ్ కానీ ఓకే మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మనసు మళ్ళీ మీ వైపుకు రాబోతున్నాయి కాబట్టి వీళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వీళ్ళు అనేది మీకు ఫేవర్గా మారబోతుంది. వాళ్ళకు ధైర్యం అనేది రావట్లేదు, రోజుకు రోజుకి బ్యాక్ స్టెప్ వేస్తున్నారు, రిలేషన్లో భయపడుతున్నారు, సంతోషం అనేది లేదు. చెప్పండి యూనివర్స్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీని కంప్లీట్గా ఎందుకు వదిలేశారు? ఓకే, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, టవర్ మూమెంట్ వచ్చేసింది అంటేనే సడన్గా చేంజెస్ అనేది ఎప్పుడు ఒకేలా ఉంటారనుకునటం అది అబద్ధం. ఎప్పుడు ఒకేలా ఆలోచిస్తారు, సిచ్యువేషన్స్ ఒకేలా ఉంటాయి, పరిస్థితులు ఒకేలా ఉంటాయి అన్నీ అనుకునటం అది చాలా రాంగ్. అది ఎప్పుడు ఏ క్షణంలో ఎప్పుడు ఏ విధంగా మారుతుందో అనేది ఎవరి చేతిలో ఉండదు. డెస్టినీ అనుకున్నదే జరుగుతుంది. Okay, spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? చూసారా, ఇక్కడ చూడండి మన కార్డ్స్ ఎలా వచ్చాయి. ఇక్కడ ఎంపరర్, ఇక్కడ ఎంప్రెస్ వచ్చేసేసింది. టవర్ మూమెంట్ ఆల్రెడీ వచ్చేసేసింది. చాలా భారీ ఎత్తున కర్మ ఫేస్ చేస్తున్నారు. మూన్ తెలియకుండానే వాళ్ళలో భయం ఏర్పడిపోయింది. మొన్నటి వరకు వాళ్ళు అసలు మీ ఆలోచన కూడా ఆలోచించండి మీ పర్సన్. ఇప్పుడు ప్రజెంట్గా వాళ్ళలో వాళ్ళు ఒక కర్మ అనుభవిస్తున్నారు. మిమ్మల్ని చీట్ చేసినందుకు, మిమ్మల్ని దూరం పెట్టినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ఓకేనా? హెల్త్ అనేది అడిక్షన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ అడిక్షన్స్ అవ్వటం, బ్యాలెన్స్ లేకపోవటం, ఓకే, టవర్ మూమెంట్ సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళ లైఫ్లో టవర్ మూమెంట్ రావటం. టవర్ మనకి ఇక్కడ 2 సార్లు వచ్చింది కాబట్టి చాలా భయానికి గురవ్వటం. కర్మ because అంటారు, పితృదోషాలు అంటే తెలిసిందే కదా. ఎలా అంటే వాళ్ళు ఏది చేస్తున్నా బ్యాక్ స్టెప్పే, ఏది చేస్తున్నా కలిసి రాకపోవటం, ఒక భయము, ఆందోళన, అలజడి, దేన్ని చూసినా వాళ్ళు ఏదో ఊహించేసుకునటం, మానసిక ప్రశాంతత కోల్పోవటం, ఎందుకు ఈ రిలేషన్లో నేను ఎందుకు వచ్చాను, నేను అనుకున్న నా మనసులో ఉన్న పర్సన్, ఓకే, ఒక ఎంప్రెస్, ఇలాంటి పర్సన్ నేను ఇక్కడ కూడా ఎంపరర్ వచ్చారంటే చూడండి, మేడ్ ఫర్ ఈచర్స్ అన్నట్టు వీళ్ళిద్దరు. ఓకే, ఎలాంటి రిలేషన్ని వదులుకొని ఇలాంటి రిలేషన్లోకి వచ్చేసాను అని చెప్పేసాను అని వాళ్ళు ఆలోచించటం. దానివల్ల ఏమైపోతుందంటే డెవిల్ భయం, క్షణ క్షణ భయం, బ్యాడ్ హ్యాబిట్స్కి అడిక్ట్ అయిపోయటం వల్ల ఈ పర్సన్కి లైఫ్ మీద హోప్ అనేది కోల్పోయింది. అంటే సడన్గా వీలనేది నేను చెప్తున్నాను కదా, కాలం అనేది ఖచ్చితంగా మనుషులు వదిలిపెట్టినా కాలం వదిలిపెట్టదు. ఓకేనా? కాలం వదిలిపెట్టదు, తన పని తను చేసుకుంటూనే పోతుంటుంది. కాలానికి జాలి దయ ఉండదు. ఓకే, దాన్ని బట్టే, అలాంటి దాన్ని బట్టే కాస్త మనిషి తెలుసుకొని బ్రతకాలి. ఓకేనా? కరెక్ట్ పాతులో ఉన్నామా లేదా, ఎదుటి వాళ్ళని బాధ పెడుతున్నామా, ఇబ్బంది పెడుతున్నామా, నేను చేసేది కరెక్టా రాంగా రైటా అని ఆలోచించుకోవాలి. ఓకే, మనస్వార్థం మనస్వార్థం తప్ప అవతల వాళ్ళను బాధ పట్టించుకోకుండా అవతల వాళ్ళను ఏడిపించటం, అవతల వాళ్ళని అర్థం చేసుకోలేకపోవటం, ఇలాంటి వల్ల అది కూడా ఒక బ్యాడ్ కర్మే. సో అలాంటిది ఏదో వీళ్ళ లైఫ్లో జరిగింది. అందువల్ల వాళ్ళు ఒక లెసన్ నేర్చుకుంటున్నారు. టవర్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. చూడండి, సడన్గా జ్ఞానోదయం, గతాన్ని వదిలేయాలి, ప్రజెంట్లో నేను బ్రతకాలి, అక్కడి నుంచి ప్రశాంతమైన వాతావరణంలోకి మీ లైఫ్లోకి రావాలని చెప్పేసి అని మీ పర్సన్ అనుకున్నట్టు. ద డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. వర్క్ చేస్తున్నారు, మీ రిలేషన్లోకి రావడానికి భయపడుతున్నారు ప్రతి దానికి. జడ్జిమెంట్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, టైం, because time అంతే చెప్పాను కదా. ఎప్పుడు ఇప్పుడు ప్రజెంట్లో ఏదో బాగున్నామనని మిడిసిపడకూడదు. ప్రజెంట్లో నేను ఇలా నేను కరెక్ట్గా ఉన్నాను, అవతల వాళ్ళు ఏమైపోయినా నాకు అనవసరం అనుకుంటే అది కరెక్ట్ కాదు. మనిషి అన్న తర్వాత గతాన్ని తెలుసుకోవాలా, ప్రజెంట్లో ఎలా ఉన్నామని తెలుసుకోవాలి. గతంలో మనకు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది కూడా తెలుసుకొని బ్రతకాలి. ఇప్పుడు ప్రజెంట్లో కాలం కలిసి వచ్చిందని చెప్పేసి అని బాధ పెట్టకూడదు కదా. లెసన్ నేర్చుకుంటున్నారు. భయంకరమైన ఎనర్జీ, ఈ ఎనర్జీ ఎవరిదో తెలీదు. ఓకే, ఎంత లెసన్ నేర్చుకుంటున్నారంటే అంత లెసన్ నేర్చుకుంటున్నారు. ఇక రాశుల పరంగా చూస్తే మిథునం, తుల, కుంభరాశి, వృషభం, కన్యా, మకర రాశులు, కర్కాటక, మీన, వృశ్చిక రాశి. 6666 కానీ 1010 1010 కానీ కింద అఫర్మేషన్ ఖచ్చితంగా మీరు రాయాల్సిందే గైస్. ఓకేనా? చెప్పండి యూనివర్స్. కంప్లీట్గా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? The magician, death. థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ థర్డ్ పార్టీని ఎందుకు వదిలేశారు? మళ్ళీ టవర్. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు. ఓకేనా? రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్. 24/7 వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. లో ఎనర్జీ, హెల్త్ మొత్తం సిక్ అయిపోయింది. మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. కర్మ అనుభవిస్తున్నారు. కంప్లీట్గా డెత్. డెత్ అంటే ఒక వీడియో చూస్తున్న మీ వ్యూవర్స్ చాలా క్రిటికల్గా ఉంది. ఎవరిదో ఎనర్జీ నాకు తెలియదు వాళ్ళ పరిస్థితి. ఓకేనా? అయితే వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నారు. మీ వైఫ్ మిమ్మల్ని దూరం పెట్టినా, లేదనుకుంటే మీ హస్బెండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినా, వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో సరిగా లేరు. వాళ్ళు కంప్లీట్గా కర్మ అనుభవిస్తున్నారు. వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు. Because tower moment ఏదో వచ్చేసింది కాబట్టి ఆ టవర్ మూమెంట్ అనేది వాళ్ళ లైఫ్లో లెసన్ నేర్చుకున్నారు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. చెప్పానా? కర్మను అనుభవిస్తున్నారు. జడ్జిమెంట్ వచ్చేసింది. హెల్త్ కంప్లీట్గా సిక్ అయిపోయింది వాళ్ళకు. మానసికంగా, మెంటల్గా, ఫిజికల్గా వీక్ అయిపోయారు ఈ పర్సన్. ఎక్కడ చేజారిపోతారన్న భయం అనేది ఈ పర్సన్కి ఏర్పడిపోయింది. ఎందుకు దూరం పెట్టారు అంటే వాళ్ళకి ఇష్టం లేదు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇప్పుడు ఉండటం. వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వాళ్ళు హ్యాపీగా లేరు, అక్కడ కర్మాను ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకు ఒక పొసెసివ్నెస్ ఏర్పడిపోయింది. మీరు ఎక్కడ చేజారిపోతారన్న భయం పట్టుకుంది. ఓకేనా? 10 అనే నెంబర్ నేను చెప్పాను కదా, ఖచ్చితంగా 10 అనేది రాయండి. ఓకేనా? 1010 1010 అని చెప్పేసి కింద అఫర్మేషన్ రాయండి. ఖచ్చితంగా ఆ పర్సన్ ఒక బ్యాడ్ కర్మని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ రాశుల పరంగా వృషభ కన్య మకర రాశులు అయితే చాలా కనపడుతున్నారండి. అవుట్కమ్ ఇవ్వండి universe, spirit and guidance ancestor outcome ఇవ్వండి. The sun, the emperor. Outcome ఇవ్వండి universe, spirit and guidance ancestor outcome ఇవ్వండి. మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. మీకు తెలిసిన దాంట్లో ఏదైనా సరే మీకు తెలియకపోతే మీ ఫ్రెండ్స్నో మీ కుటుంబ సభ్యులనో దేన్నైనా తెలుసుకుంటే తప్పులేదు. మీ సిచ్యువేషన్ సరిగ్గా లేకపోతే టారో రీడర్నైనా సంప్రదించవచ్చు, లేదనుకుంటే ఇంకెవరినైనా సంప్రదించేసేసి మీ ప్రాబ్లంకి మీ సొల్యూషన్ ఏందో తెలుసుకోండి. ఓకేనా? యూనివర్స్ అనేది మీరు వెయిటింగ్లో ఎనర్జీలో ఉంచొద్దని చెప్తుంది. ధైర్యంగా మీరు కోరుకున్నది మీ లైఫ్లో మీ ఖచ్చితంగా మీ లైఫ్లోకి యూనివర్స్ పంపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ అనేది మీరు ఎంత పాజిటివ్గా ఉంటున్నా ఏదో తెలియకుండానే మళ్ళీ మీకు మీరుగా బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అది జరగదు, అది కాదు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కాదు, అక్కడ పాజిటివ్గా ఉండండి. మీరు కాలానికి తల వంచేసేయండి, మీ పనిలో మీరు ఉండండి. ఓకేనా? చెప్పండి angels. Ask from help others. నేను చెప్పానా, మీకు తెలియకపోతే బాటమ్ డెక్ అదే వచ్చేసింది. మీకు తెలియకపోతే, సిచ్యువేషన్ అర్థం కాకపోతే ఎవరిదైనా సజెషన్ తీసుకోండి, తప్పులేదు. అంతేకాని ప్రశ్న మీరే వేసుకొని సమాధానం మీరే మాత్రం చెప్పుకోకండి. Choose a new direction. ఇంత బాగా చెప్తున్నారు, don't stop, ఆపకండి. ఏమని చెప్తున్నారు? Choose a new direction. తెలియకపోతే తెలుసుకుంటే తప్పు లేదు. ఓకేనా? ఇంత బాగా ఏంజల్స్ కూడా మీ సిచ్యువేషన్ తగ్గట్టే వచ్చేసేసింది. ఇదండి మీ పర్సన్ ఎందుకు కంప్లీట్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వదిలేశారంటే ఎందుకు వదిలేశారు. ఓకేనా? మీకు 50-60% రెజనేట్ అయితేనే మీది, లేదనుకుంటే లీవ్ it. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. కింద అఫర్మేషన్లో 1010 1010 మాత్రం ఖచ్చితంగా రాయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ చేయడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ క్లైమ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఓకేనా? Thank you. Have a nice day. Keep smiling. Bye.